శ్రీ అవ్వారి శ్రీధర్ బాబు గారు మనకు అందించిన కథానిక దురాశ దుఃఖానికే.
నీడను నిటారుగా ఉండమని శాసిస్తున్నాడు సూర్యుడు. అంతేనా, తన ప్రతాపాన్ని శాయశక్తులా ప్రదర్శిస్తున్నాడు. చాలామంది చేతిలోని కర్చీఫ్లు మొహాన్ని ముద్దాడుతున్నాయి. నీవెంతలా విజృంభిస్తున్నా మా పనులు మాకున్నాయంటూ మాకు తప్పదు అనుకుంటూ జనాలు ఎవరి బిజీలో వాళ్ళున్నారు. ఆ సమయంలోనే ఓ అరవై ఏళ్ల వ్యక్తి నడుచుకుంటూ మెడికల్ షాప్కు వచ్చాడు. ఏడెనిమిది రకాల మందుల పేర్లు చీటీ లేకుండా చకచకా చెబుతూ మందులు ఇమ్మని అడుగుతున్న ముడతలు పడ్డ చొక్కా వేసుకున్న పెద్దాయన్ని వింతగా చూస్తూ, ఇక్కడ డాక్టర్ చీటీ లేందే మందులు ఎవరండి అన్నాడు మందుల షాపులో కుర్రాడు. ఇంతలో ఓనర్లా ఉన్న వ్యక్తి లేచి, నమస్తే నారాయణ సార్, ఎలా ఉన్నారు అని అడిగాడు. నువ్వా సీను, ఈ షాప్ నీదేనా ఆశ్చర్యపోతూ అడిగాడు నారాయణరావు. అవును సార్, పాండురంగారావు గారి దయ వల్ల ఈ షాపులు పెట్టుకోగలిగాను. మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా అడిగాడు. ఏం బాగులే సీను, అంతా పోయింది, ఏదో ఇలా బతుకుతున్నాను అన్నాడు. మందులు ఇవ్వమంటున్న ఓనర్ని అదోలా చూస్తూ మందులు తెచ్చిచ్చాడు మందుల షాప్ కుర్రాడు. జేబులోంచి నలిగిన రెండు వందల నోటు తీసి ఎంతయింది అని అడిగాడు. అబ్బాయి చెప్పబోయేంతలో, సార్ డబ్బులు ఏమీ వద్దు, తీసుకెళ్ళండి చెప్పాడు సీను. మనసులో ఎంత దర్జాగా ఉండేవాడు, ఇప్పుడేంటి ఇలా అయిపోయాడు అనుకున్నాడు. తనని ఉద్యోగం నుంచి తీసేశాడు అన్న విషయం కూడా మర్చి, మనోజ్ ఈసారి వస్తే నేను లేకపోయినా సరే అతను అడిగిన మందులు ఇచ్చి డబ్బులు తీసుకోకండి చెప్పాడు సీను. ఆ మాటలు ముందు తీసుకొని వెళ్తున్న నారాయణరావు చెవినపడ్డాయి. చిన్నగా నిట్టూర్చి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళి మాసిపోయిన సోఫాలో కూలబడి కళ్ళు మూసుకున్నాడు. కారు నారాయణ హాస్పిటల్ గేటు ముందు ఆగింది. వెంటనే గేటు ముందున్న సెక్యూరిటీ గార్డు పరిగెత్తుకుంటూ వచ్చి కారు డోర్ తీశాడు. డాక్టర్ కోటు వేసుకున్న నారాయణరావు కారు దిగి హాస్పిటల్ని ఓసారి తేరపారా చూసుకున్నాడు. శత్రురాజుల తలలు నరికి నిర్మించిన కోటలా ఉందది. ఇలాంటి హాస్పిటల్ ఈ చుట్టుపక్కల మరొకటి ఉండకుండా చూసుకోవాలి అని ఆలోచిస్తూ నమస్కారాలు చెబుతున్న వారి వైపు హుందాగా తలూపుతూ తన రూంలోకి వెళ్ళి కూర్చున్నాడు. పేషెంట్ని పిలవమంటారు సార్ అన్న కాంపౌండర్ కేసి చూసి, ఆ బెంచ్ పైన కూర్చున్న మెడికల్ రిప్రజెంటేటివ్ లోపలికి పంపించు అన్నాడు. మెడికల్ రెప్ చెప్పింది విని దానిలో నాకు వచ్చేదంతా అని అడిగి తెలుసుకున్నాడు.
మెడికల్ రెప్ ఇచ్చిన మందులను టేబుల్పై ఉంచి పేషెంట్ని పిలవమని కాంపౌండర్కి చెప్పాడు. వైద్యుడిగా మంచి పేరుంది ఆయనకి. మొదట ఒక హాస్పిటల్లో చేరి చిన్నగా పేరు సంపాదించి మిగిలిన మొత్తం బ్యాంకు లోన్ తీసుకొని సొంతగా హాస్పిటల్ కట్టించుకున్నాడు. దానిలోనే తన బావమరిది చేత మెడికల్ షాప్ కూడా పెట్టించాడు. నారాయణరావుకి డబ్బు సంపాదించాలన్న ఆశ చాలా ఎక్కువ. పేషెంట్లను ఈ టెస్టు ఆ టెస్టు అని ల్యాబ్కు పంపించి అక్కడ నుండి కమిషన్లు తీసుకునేవాడు. డబ్బులు సంపాదించడానికి తన పరిధిలో ఎంత వీలుంటే అంత సంపాదించి వెనకేసుకోకపోతే అతనికి తృప్తి ఉండదు. హస్తవాసి మంచిదన్న పేరుంది కాబట్టి ఇవన్నీ కొట్టుకుపోతున్నాయి. బెల్ కొట్టి బయట ఉన్న కాంపౌండర్ని లోనికి పిలిచాడు. అతను రాగానే మెడికల్ రెప్ ఇచ్చిన మందుల్ని చేతిలో పట్టుకొని మెడికల్ షాప్లో పెట్టు, తర్వాత అక్కడ పనిచేసే సీనుని పిలవమన్నాడు. కాసేపటికి సీను వచ్చాడు. మెడికల్ షాప్లో నిన్న జరిగిన ట్రాన్సాక్షన్స్ కాపీ తీసుకురా అధికారంగా చెప్పాడు. అలాగే సార్ అంటూ వినయంగా తలూపి శ్రీను కంప్యూటర్లో ప్రింట్ తీసుకుని వచ్చాడు. పరిశీలనగా చూశాడు నారాయణరావు. ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ ఏమన్నాను కదా అడిగాడు. అది అంటూ నసిగాడు సీను. ఏంటి రెట్టించాడు నారాయణరావు. పేషెంట్లు అడుగుతారు కదా సార్ చిన్నగా అన్నాడు. ఎవడు చూస్తారు రేట్లు, వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటారు. ఇక నుండి బిల్లు ఎక్కువై శాంపిల్స్ కూడా అమ్మమన్నానుగా అన్నాడు నారాయణరావు. సీను సారీ సార్, నాకు చాలా కష్టంగా ఉంది అన్నాడు. అదోలా సీను వైపు చూసి బెల్లు కొట్టి సూపరింటెండెంట్ని పిలవమని చెప్పాడు కాంపౌండర్తో. సూపరింటెండెంట్ వచ్చాడు. నారాయణరావు అతని వైపు తిరిగి సీను వైపు చూస్తూ, ఇతన్ను ఇక్కడి నుండి పంపించేయండి, ఇతను చాలా కష్టంగా ఉందంట, రావాల్సింది చూసి పంపించేయండి అని చెప్పాడు. తల వంచుకొని బయటకు వచ్చాడు సీను. హాస్పిటల్ నుండి బయటకు వచ్చాను సీను దిగాలుగా రోడ్లో నడుస్తున్నాడు. ఎండ కూడా అతన్ని మనసులాగే మండుతుంది. కోపం బాధ మాట్లాడుకొని అతని మీదకు దూకాయి. రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. వెంటనే ఉద్యోగం దొరుకుతుందా సందేహం. ముసలి అమ్మా నాన్న, చెల్లెలు, కడుపుతో ఉన్న భార్య కళ్ళ ముందు మెదిలేరు. మరో ఉద్యోగం వెతుక్కోవాలి వెంటనే, లేకపోతే కష్టం. దాచుకున్న డబ్బులు ఎంతకాలం వస్తాయి? భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుంది. తనకున్న బీఫార్మసీ సర్టిఫికేట్ చూసి ఏదైనా మెడికల్ షాప్లో ఉద్యోగం దొరకొచ్చు. ఇలా ఆలోచిస్తూ నడుస్తున్నాడు. అయినా ఎందుకు ఇలా ఉంటారు మనుషులు? వీళ్ళ ఎంత డబ్బున్నా ఇంకా కావాలి కావాలి అనుకుంటూ ఉంటారు. మోసం చేయటెందుకు? మామూలుగానే లాభం వస్తుంది కదా ఆలోచించుకుంటూ నడుస్తున్నాడు. శ్రీను, ఎక్కడికి ఈ టైంలో పోతున్నావు అన్న గొంతు విని అటువైపు చూశాడు. కారు అద్దం దించి మాట్లాడుతున్నాడు పాండురంగారావు. నమస్తే సార్ పాండురంగారావు గారు, బాగున్నారా పలకరించాడు శ్రీను. ఎక్కడికి హాస్పిటల్ వెళ్ళలేదా, లీవ్ ఏమన్నా పెట్టావా అని అడిగాడు పాండురంగారావు. అవును, శాశ్వతంగా పేలవంగా నవ్వాడు సీను. కారు ఎక్కు, పోతూ మాట్లాడుకుందాం అంటూ డోర్ తెరిచాడు పాండురంగారావు. ఏం జరిగింది అడిగాడు. విషయం చెప్పాడు సీను. పోనీ వదిలేయి, ఆ డాక్టర్కి మరీ అత్యాశ ఎక్కువ, పేరు ఉంది ఏం లాభం, దోచుకోవటం అలవాటైంది, ఏదో ఒకటి చూద్దాంలే, అధైర్యపడకు చెప్పాడు.
Thanks sir, చేతులెత్తి నమస్కరించాడు సీను. మనిషే మనిషికి తోడు, మానవత్వమే కాపాడు అంటూ కార్ ఎఫ్ఎం నుండి పాట వినిపిస్తుంది. పాట వింటూ పాండురంగారావు గారితో తన పరిచయాన్ని గుర్తు చేసుకున్నాడు సీను. మందులు చీటీ ఇచ్చి మందులు ఇమ్మన్నాడు పాండురంగారావు. వాళ్ళ అమ్మకి శ్వాస ఆడక ఇబ్బంది పడుతుంటే నారాయణరావు డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాడు. ఓ నాలుగు రోజులు ఇన్పేషెంట్గా ఉంచండి, పరిశీలిద్దాం, టెస్టులు అవి చేస్తే సమస్య కనుక్కుంటే బాగు చేసే వీలుంటుంది చెప్పాడు డాక్టర్ నారాయణరావు. పాండురంగారావు సరే అంటూ ఒప్పుకొని హాస్పిటల్లోనే అమ్మను ఉంచాడు. ఇప్పుడు మందుల కోసం సీను దగ్గరికి వచ్చాడు. పాండురంగారావు మందులు తీసుకుని డబ్బులు ఇస్తూ యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చి అది నీకే ఉంచుకో అన్నాడు సీనుతో. సారీ సార్, నాకు టిప్పులు ఏమొద్దు అంటూ తిరిగి ఇచ్చేశాడు సీను. పాండురంగారావు సీను వైపు తేరపారా చూశాడు. సాదాసీదాగా ఉన్నాడు, బాగా గర్వం ఉన్నట్లుందే తనకి అని మనసులో అనుకొని తిరిగి యాభై రూపాయలు జేబులో పెట్టుకున్నాడు. అప్పటి నుండి పాండురంగారావు సీనుని గమనిస్తున్నాడు. వాళ్ళ అమ్మని తరచూ తీసుకురావటం, ఇక్కడే ఉండటం వలన పాండురంగారావు సీనుని మరింతగా పరిశీలించడానికి వీలైంది. మిగతా స్టాఫ్ లాగా సీను పేషెంట్ని చులకనగా చూడటం లాంటి ఏమీ చేయడు. ఎవరైనా పేదవారు వస్తే డబ్బులు తక్కువైనా తీసుకుని మందులు ఇచ్చేవాడు. ఆ డబ్బుని తన జోబిలో నుండి కట్టేవాడు. ఎక్కువ మంది ఉంటే క్యూ పాటించమని చెప్పేవాడు. ఎంత గొప్పవాడు వచ్చినా క్యూలో రాందే మందులు ఇచ్చేవాడు కాదు. ఇవన్నీ నచ్చి అతనితో మాటలు కలిపాడు పాండురంగారావు. బాగా ఉన్నవాడైనా ఏమీ లేని సీను పట్ల ఆప్యాయత కురిపించేవాడు. సీను, ఇల్లొచ్చింది దిగు అన్న మాటలతో ఆలోచన నుండి బయటకు వచ్చాడు సీను. పాండురంగారావు గారి ఇంటి ముందు కారు రావటం చూసి ప్రశ్నార్థకంగా అతని వైపు చూశాడు సీను. లోపలికి రా అన్న మాటతో కారు దిగాడు. హాల్లోని సోఫాలో కూర్చొని నౌకరిని పిలిచాడు పాండురంగారావు. నీళ్లు తీసుకోరా, అలాగే ఏమైనా స్నాక్స్ తీసుకోరా చెప్పాడు. బిస్కెట్ తిని నీళ్లు తాగిన తర్వాత ఏమన్నాడు డాక్టర్ అని మళ్ళీ అడిగాడు పాండురంగారావు. జరిగిందంతా వివరంగా చెప్పి, ఏమంటాడు సార్, అతను తను చెప్పిందే చేయమంటాడు, నాకు అది చేత కాదు అంటూ పేలవంగా నవ్వాడు సీను. కొందరంతే సీను, ఎంత ఉన్నా ఇంకా కావాలని దురాశ పడుతుంటారు. మరి ఇది తప్పుడు సంపాదన కదా సార్, ఇలా సంపాదించి మాత్రం ఎంత మాత్రం సబబు సార్, అది వంద శాతం తప్పే. అందులో డాక్టర్ వృత్తిలో ఉండి పేషెంట్ విషయంలో మోసం చేయడం ఉంది ఎంత మాత్రం ఆమోదయోగం కాదు. సరే, మనం మాట్లాడుకునే లాభం, తను మారాలి, మార్పుకి ఏదో ఒకటి దోహదపడాలి అన్నట్లు నువ్వు బీ ఫార్మసీ చదివావు కదా అన్నాడు పాండురంగారు. అవును సార్, వెతికితే ఏదైనా మెడికల్ షాప్లో ఉద్యోగం దొరకపోదు, వెతకాలి అన్నాడు సీను. ఎన్ని రోజులను చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తావు? బోటాబోటీ డబ్బులతో అమ్మనాన్నలను సాకుతూ చెల్లెలు పెళ్ళి ఎప్పుడు చేస్తావు? నీకు సర్టిఫికేట్ ఉంది కదా, మందుల మీద అవగాహన ఉంది కదా, నీవే ఒక మెడికల్ షాప్ ఎందుకు పెట్టకూడదు అన్నాడు పాండురంగారు.
నా వల్ల ఎలా అవుతుంది సార్? దానికి పెట్టుబడి నేను ఎక్కడ తేగలను? షాప్ అడ్వాన్స్ ఎలా? నా వల్ల అయ్యే పని కాదు కదా సార్ అన్నాడు దిగులుగా సీను. సెంటర్లో షాప్ ఎతికే పని నాది. అలాగే బ్యాంకు లోన్ కూడా ఇప్పిస్తాను. ఇంకా ఏమైనా ఉంటే నేను సర్దుతాను. అప్పుగానే తీసుకుందువులే, నువ్వు ఊరికే తీసుకోవుగా. షాపు బాగా జరిగితే నాకు ఇచ్చేస్తావు కూడా అంటూ నవ్వాడు పాండురంగారు. ఏం మాట్లాడాలో తెలియక నమస్కారం పెట్టాడు సీను. కొన్ని రోజుల తర్వాత షాపులో ఉన్న సీనుకు పాండురంగారు నుంచి ఫోన్ వచ్చింది. షాపులో టీవీ ఉంది కదా, లోకల్ టీవీ ఆన్ చేయి. అలాగే సార్, ఏమైంది అంటూ ఆన్ చేశాడు. నారాయణరావుని లింగ నిర్ధారణ కేసులో అరెస్ట్ చేశారు. అదిగాక ఆదాయం మించి ఆస్తుల కేసు కూడా ఏదో ఉందంట చెప్పాడు పాండురంగారావు. టీవీ ఆన్ చేశాడు సీను. అవును సార్, టీవీలో కూడా వస్తుంది. అంతే సీను, దురాశపరునికి దుర్దినం ఏదో ఒకరోజు రాక తప్పదు. సరే ఉంటానంటూ ఫోన్ పెట్టేశాడు పాండురంగారావు. ధన్యవాదాలు.